ఈ కార్యక్రమం మన పాఠశాలలో జరుపుకోవడం నిజంగా చాలా సంతోషకరంగా ఉంది. అయితే ఈ కార్యక్రమం ఏంటి అని అంటే ప్రేరణ బిబిజి ప్రేరణ కార్యక్రమం. ఇది students ఉద్దేశించి ఒక స్వచ్ఛంద సంస్థ వాళ్ళు చేయడానికి ముందుకొచ్చారు. అది చాలా సంతోషకరమైన విషయం.
శైలజ మేడం గారు అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి మన కొరకు వచ్చారు. ఇంకా మీకు తెలియాల్సింది ఏంటంటే టూ మంత్స్ బ్యాకే మేడం గారు నాతోని ఫోన్లో మాట్లాడారు, ఇక్కడికి వచ్చి మీకు ఈ ఒక క్లాస్ తీసుకుంటామని. అప్పటి నుండి ప్రయత్నాలు జరుగుతున్నాయి, కానీ ఎక్కడ అంటే మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్తో వీలు కాలేదు. ఇప్పుడు మరి మా పాఠశాలకు అక్కడి నుంచి వచ్చి మీ అమూల్యమైన మంచి సందేశం ఇస్తూ మా పిల్లలు ప్రేరణ చేసినందుకు మనము ఎంతో కృతజ్ఞులం. మన పాఠశాల తరపు నుంచి వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఉషా మేడం గారు కూడా చాలా బాగా చెప్పారు.
ఈ కార్యక్రమం మన పాఠశాలలో జరుపుకోవడం నిజంగా చాలా సంతోషకరంగా ఉంది. అయితే ఈ కార్యక్రమం ఏంటి అని అంటే ప్రేరణ బిబిజి ప్రేరణ కార్యక్రమం. ఇది students ఉద్దేశించి ఒక స్వచ్ఛంద సంస్థ వాళ్ళు చేయడానికి ముందుకొచ్చారు. అది చాలా సంతోషకరమైన విషయం.
శైలజ మేడం గారు అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి మన కొరకు వచ్చారు. ఇంకా మీకు తెలియాల్సింది ఏంటంటే టూ మంత్స్ బ్యాకే మేడం గారు నాతోని ఫోన్లో మాట్లాడారు, ఇక్కడికి వచ్చి మీకు ఈ ఒక క్లాస్ తీసుకుంటామని. అప్పటి నుండి ప్రయత్నాలు జరుగుతున్నాయి, కానీ ఎక్కడ అంటే మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్తో వీలు కాలేదు. ఇప్పుడు మరి మా పాఠశాలకు అక్కడి నుంచి వచ్చి మీ అమూల్యమైన మంచి సందేశం ఇస్తూ మా పిల్లలు ప్రేరణ చేసినందుకు మనము ఎంతో కృతజ్ఞులం. మన పాఠశాల తరపు నుంచి వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఉషా మేడం గారు కూడా చాలా బాగా చెప్పారు.